వైవా హర్ష మొదట్లో యూట్యూబ్లో కామెడీ వీడియోలు చేస్తూ తన యాక్టింగ్ కెరీర్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత నుండి సినిమాలో అవకాశాలు దక్కించుకొని హీరోలకి సైడ్ క్యారెక్టర్లు చేస్తున్నారు. రీసెంట్గా సుందరం మాస్టర్ అనే మూవీతో హీరోగా తెరకెక్కాడు. అయితే రీసెంట్గా వైవా హర్ష చేసిన పోస్ట్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారిందనే చెప్పాలి. లైఫ్ అనేది ఒక రోలర్ కోస్టర్ లాంటిది, రైడ్లా ఉంటుంది. ఎలా అంటే మనం పడుతుంటాం, లేస్తుంటాం లేస్తుంటాం కొన్నిసార్లు లోగా ఫీల్ అవుతాం, కొన్నిసార్లు థ్రిల్గా ఫీల్ అవుతాం. సంతోషం, దుఃఖం, తొందరపాటు, భయం, థ్రిల్ ఏది మన కంట్రోల్లో ఉండదు. ఏది ఎప్పుడైతే జరగాలని ఉంటుందో అప్పుడే జరుగుతుంది. కాబట్టి ఆ మంచి కోసం మనం ఎదురు చూస్తూ ఉండాలి. No excitement, no disappointment, take it as a life అంటూ ఒక పోస్ట్ చేశారు. వైవా హర్షకి పెళ్ళైన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈయన పోస్ట్పై నెటిజన్స్ అంతా లైఫ్లో ఏమైనా డిస్టర్బెన్స్ అయిందా, డివోర్స్ అయిందా అంటూ కమెంట్స్ చేశారు. దానికి క్లారిటీ ఇస్తూ వైవా హర్ష ఈరోజు మరొక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిందనే చెప్పాలి. లైఫ్లో ఎందుకు కింద పడతారు? ఎందుకంటే మనం దాని నుంచి నేర్చుకొని మళ్ళీ పైకి స్ట్రాంగ్గా రావడానికి. మీ అందరికీ ధన్యవాదాలు నా ప్రీవియస్ పోస్ట్కి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు. మీలాంటి బ్యూటిఫుల్ పీపుల్ నా లైఫ్లో ఉన్నందుకు నేను చాలా గ్రేట్ఫుల్గా ధన్యవాదుల్ని. ఇది నా పర్సనల్ లైఫ్కి సంబంధించింది ఏమాత్రం కాదు. నా రిలేషన్షిప్లో, పర్సనల్ లైఫ్లో నేను చాలా హ్యాపీగానే ఉన్నాను. కొంచెం కష్టకాలం పనిచేసే ప్లేస్లో నడుస్తుంది. అన్ని చోట్ల ఉంటారు కదా బ్యాచెస్, వాళ్ళ పాలిటిక్స్ మరియు కొంతమంది బ్యాక్ బిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటారు. ఎనీవే, నేను ఇప్పుడు చాలా హ్యాపీగానే ఉన్నాను, గుర్తుపెట్టుకోండి. తిరిగి వచ్చేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ముందు దానికంటే అదే లైఫ్, అదే పర్యావరణం, దానికి ఎదురుగా మనం వెళ్ళలేం కాబట్టి ఎవరిని మన లైఫ్లోకి రానివ్వద్దు. నువ్వు ఆనందించలేవు, ఇది చేయలేవు అని చెప్పేవాళ్ళు మీ సొంతంగా నువ్వు చేసుకో అదే అంటూ do it your self అంటూ ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిందనే చెప్పాలి. ఆ పోస్ట్ని మీరు చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ subscribe చేయండి.